అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు వారి ఖాతాలలో నగదును వేసి వారి కుటుంబాలలో వెలుగులు నింపిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు తెలుపుతూ రైతులు స్వయంగా ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించడం అభినందనీయమని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి ఆధ్వర్యంలో రైతుల అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు పరిచినందుకు సంతోషంతో చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు తెలుపుతూ ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించారు. అందులో భాగంగా పట్టణ శివారులోని శ్రీ అల్లూరి పోలేరమ్మ ఆలయం వద్ద నుండి వ్యవసాయ మార్కెట్ యార్డు వరకు రైతులు ట్రాక్టర్లతో ర్యాలీ నిర్వహించారు. ముందుగా ట్రాక్టర్ ర్యాలీని శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మరియు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రైతుల జీవితాలలో వెలుగులు నింపుతూ అన్నదాత సుఖీభవ కార్యక్రమం విజయవంతం చేశారని, పథకం అమలులో రాష్ట్రంలో రైతులందరూ సంతోషంగా ఉన్నారని తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి, పవన్ కళ్యాణ్ కి, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడుకి కృతజ్ఞత భావంగా రైతులు భారీ ర్యాలీ నిర్వహించడం హర్షణీయమన్నారు. ఈ ర్యాలీలో నియోజకవర్గంలోని Telugu Desam party, Janasena party, BJP party నాయకులు, కార్యకర్తలు, రైతులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మా మార్కాపురం నియోజకవర్గంలో రైతులకు ఒక పండుగ లాంటిది. మా ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకులు లోకేష్ బాబు గారు, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరియు మా వ్యవసాయ శాఖ మంత్రి వర్యులైనటువంటి శ్రీ అచ్చెన్నాయుడు గారు, వీరి ఆధ్వర్యంలో ఈరోజు మా నియోజకవర్గంలో ఒక పండుగ వాతావరణం నెలకొంది. దానికి కారణం ఈరోజు ఏదైతే అన్నదాత సుఖీభవ కింద సుమారు 67 కోట్ల రూపాయల డబ్బులు సుమారుగా నా నియోజకవర్గంలో రైతాంగానికి అందుతా ఉన్నాయి. అంటే గత ప్రభుత్వం మాదిరిగా ఈ ప్రభుత్వం మోసము అనేది ఎలా ఉంటుందో తెలియని విధంగా పరిపాలన చేస్తూ రైతాంగాన్ని సంతోషంగా చూడాలన్న ఒక ఉద్దేశంతో, సంతోషంగా ఉంచాలన్న ఒక ఉద్దేశంతో గత ప్రభుత్వం కేవలం 13,000 రూపాయలు చేతులు దులుపుకుంటే, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 20,000 రూపాయల డబ్బులు రైతాంగానికి ఈరోజు ఇవ్వబోతా ఉన్నాం. అంటే ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది అనే దానికి ఇంతకన్నా నిదర్శనం లేదు. సూపర్ 6 పథకాలు సూపర్ డూపర్ గా హిట్ అయి ప్రజలకు దూసుకొని పోతా ఉన్నాయి. ఈ సూపర్ 6 పథకాల ద్వారా ప్రజలకు మేము మరింత చేరువవుతా ఉన్నాం, చేరువ అయ్యాం. ప్రజలకు ఏం కావాలన్నా కానీ చేసేదానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉందనే దానికి ఇది ఒక నిదర్శనం. ఇటీవల వైసీపీ పార్టీ వాళ్ళు బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అని చెప్పి ప్రచారాన్ని నిర్వహిస్తా ఉన్నారు. నేను అందుకనే వాళ్లకు నిజంగా చిత్తశుద్ధి కానీ, నిజంగా వాళ్ళకు ప్రజల పట్ల అవగాహన కానీ లేదని అంటా ఉన్నా. ఎందుకంటే మేము మోసం చేసింటే ఈ రోజు పులివెందులో మాకు ఓట్లేరు, మేము మోసం చేసింటే ఒంటిమిట్టలో మాకు ఓట్లేరు. ఈ రోజు డిపాజిట్లు కూడా గల్లంతే పరిస్థితిలో వేల మెజార్టీ, భారీ మెజార్టీతో మాకు ఇచ్చి మమ్మల్ని గెలిపించారనంటే దీన్ని బట్టి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో రైతాంగం పట్ల ప్రేమతో ఉందా లేదా అనే దానికి ఇదే ఒక్కటే నిదర్శనం. ఇది చాలు నిదర్శనం చెప్పుకునేదానికి. ఎందుకంటే పులివెందులలో వైఎస్ఆర్ వాళ్ళ కంచుకోటగాని భావించేటువంటి ఆయా ప్రాంతంలో మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ జెండా 30 సంవత్సరాల తర్వాత రెపరెపలాడుతుంది, ఎగరేసింది అని అంటే దాని అర్థం ఏంటి, దాని పరిస్థితి ఏంటి అనేది ప్రజలకు కూడా అర్థమైపోయింది. వాళ్ళే చిత్తశుద్ధితో వాళ్ళే అర్థం చేసుకోవాలి. అరే మేము ఎక్కడున్నాం, మేము రఫా రఫా నరుకుతామంటే ప్రజలు మమ్మల్ని ఏ రకంగా ఆశీర్వదిస్తా ఉన్నారు, లేదంటే ఆడవాళ్ళ మీద రాళ్ళు లేపిస్తే ఏ రకంగా గౌరవిస్తా ఉన్నారు. ఇవన్నీ ఇప్పటికైనా తెలుసుకుంటే బాగుంటది అనేది మా అభిప్రాయం.